ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ నీరటి శంకర్, great N S nine news channel C and M D. ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయులు స్థానికత ఉద్యోగాలు లేక అనేక అవస్థలు పడుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఏ జిల్లాలలో ఉన్నటువంటి వాళ్లకు ఆ జిల్లాలనే అవకాశం, ఉద్యోగ అవకాశం కల్పించాలి. ఈ ఉద్యోగాలు స్థానికంగా లేనందున దూర ప్రాంతాల నుండి జిల్లాలు మారి వాళ్ళు పనిచేయడం చేతోటి రోజు బస్సులలో వాళ్ళ జీవితకాలం గడిచిపోతుంది. పొద్దున ఏడు గంటలకు వెళ్తే రాత్రి పదింటి వరకు కూడా ఇంట్లోకి చేరుకోలేని పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ హై స్కూల్లో టెన్త్ క్లాస్ అవర్స్ చెప్పడం, ఎక్కువ లేట్ అవర్స్లో ట్యూషన్ చెప్పడంతో వాళ్ళకు పొద్దంతా ఇక్కడే గడిచిపోతున్నది. అందు గురించి ఈ ఇబ్బంది తొలగాలంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ గవర్నమెంట్ ఉపాధ్యాయులందరికీ స్థానికంగా వాళ్ళ వాళ్ళ ఊర్లలో, జిల్లాలలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఇలా ఉపాధ్యాయులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నారు. వాళ్ళ అవస్థలు, వాళ్ళ బాధలు రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. మహిళా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్ళు, ఉపాధ్యాయులు రోజుల రోజులు వాళ్ళు సంవత్సరాల కొద్దీ దూర ప్రాంతాలకు వెళ్ళి రావడం వాళ్ళకి ఇబ్బందిగా ఉందని ఆవేదన చెందుతున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వము సహృదయంతో ఆలోచించి ఉపాధ్యాయులను ఏ ప్రాంతం వాళ్ళను ఆ ప్రాంతాల్లో, ఆ జిల్లాలలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుచున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులందరూ కూడా వీరికి సహకరించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి న్యాయం చేయాలని ప్రజలు ప్రభుత్వాన్ని ఉపాధ్యాయులు కూడా కోరుచున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి స్థానికతకు ఉద్యోగ అవకాశాలు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే విధానాన్ని ఏర్పరిచి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఉపాధ్యాయులందరూ అనేక విధాలుగా వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్లకు ఏ జిల్లాల వారికి ఆ జిల్లాలలో ఉద్యోగాలు చేసే విధంగా వీలు కల్పించాలని ఉపాధ్యాయులు కోరుచున్నారు. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థానికతలకు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో ఉద్యోగాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుచున్నాము.